రైట్, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలల కాలం పూర్తయినప్పటికీ కూడా నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో అనేక సందర్భాలలో కూడా ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు వ్యక్తమై కాంగ్రెస్ను నిలదీద్దాం, నిరుద్యోగుల సత్తా చాటుతామంటూ ఈ బాకీ కార్డు అయితే పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగుల ఆధ్వర్యంలో.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ఏం చేసిందంటే వీళ్ళు ఏది అడిగినా ఇద్దాం, ఎందుకంటే పది సంవత్సరాలు అధికారం లేదు, ఈసారి కనుక పోయిందనుకో మనల్ని కుక్కల దగ్గర గడ్డి మూలక మొలవదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే అబ్బా నోటిఫికేషన్లు వస్తే ఇవ్వాలని చెప్పేసి అందరూ ఊర్లలో ఉన్న వాళ్ళందరూ అశోక్ నగర్లా, దిల్సుఖ్ నగర్లా ఇలా కోచింగ్ సెంటర్లకు పోయిళ్ళు. కోచింగ్ సెంటర్లకు పోయినాక ఏమైంది, మొత్తం ఉరికిచ్చి కొట్టుడే. రాహుల్ గాంధీ వీళ్ళు ఓట్లు దండుకున్నారు, వాళ్ళు ఢిల్లీలో పడ్డారు, వాళ్ళైతే ఇక్కడికి వచ్చేలేదు, వీళ్ళు మాత్రం ఢిల్లీపై మూటలు ఒప్పు చెప్తారు.
రైట్, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలల కాలం పూర్తయినప్పటికీ కూడా నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో అనేక సందర్భాలలో కూడా ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు వ్యక్తమై అరెస్టులైన తీరు కూడా మనం చూస్తాం. ముఖ్యంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లో జరిగిన ఉద్యమం ఏ తారాస్థాయికి చేరిందో కూడా చూసాం. సో మొత్తానికి ఫైనల్గా ఒక అంశం మాత్రం తెర మీదకి వచ్చింది. కాంగ్రెస్ నిరుద్యోగులకు సంబంధించిన బాకీ కార్డు అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నిరుద్యోగుల ఆధ్వర్యంలో, నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో మాత్రం ఈ కార్డు అయితే రిలీజ్ అయింది. ఇందులో చూడొచ్చు, కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ అంటూ జాబ్ క్యాలెండర్, దాంతోపాటు ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు, దాంతో దాంతోపాటు ఏడాదిలోపు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ, నిరుద్యోగుల భృతి నాలుగు వేలు, దాంతోపాటు మెగా డిఎస్సి, రాజీవ్ యువ వికాసం కింద యూత్ కమిషన్ ఏర్పాటు చేసి పది లక్షల వడ్డీ లేని రుణం, mega D S C, G O forty six రద్దు, ప్రైవేట్ కంపెనీలలో తెలంగాణ యువతకు డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్లు అంటూ కాంగ్రెస్ను నిలదీద్దాం, నిరుద్యోగుల సత్తా చాటుతామంటూ ఈ బాకీ కార్డు అయితే పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగుల ఆధ్వర్యంలో ఈరోజు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, ఆర్ కృష్ణయ్య, దాంతోపాటు కమ్యూనిస్టు భావజాలం కలిగిన అధ్యక్షులు, దాంతోపాటు రాకేష్ రెడ్డి సారథ్యంలో ఈ కార్యక్రమం అయితే జరిగింది. అయితే నిరుద్యోగులకు సంబంధించి కొంతమంది ఉన్నారు, వారితో మనం మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏమనుకుంటున్నారు, ఏంటి అసలు కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఎందుకు రిలీజ్ చేయాల్సి వచ్చింది, ఏం జరుగుతుంది అసలు తెలంగాణలో నిరుద్యోగుల పక్షాన?
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ఏం చేసిందంటే వీళ్ళు ఏది అడిగినా ఇద్దాం, ఎందుకంటే పది సంవత్సరాలు అధికారం లేదు, ఈసారి కనుక పోయిందనుకో మనల్ని కుక్కల దగ్గర గడ్డి మూలక మొలవదు, కాబట్టి మనం ఇచ్చేది లేదు సచ్చేది లేదు, కాబట్టి ఏది అడిగితే అది ఊ అనందాం, ఒడ్డెక్కి దాకా ఓడమల్లందాం, ఓడదాకా బోడమల్లందాం అని చెప్పేసి నోటికొచ్చిన హామీలన్నీ ఇచ్చేసిళ్ళు. మొన్న ఏం చేసింది బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు రిలీజ్ చేసింది. అప్పుడే మాకు ఈ అద్భుతమైన ఐడియా తట్టింది. ఏం చేసిళ్ళు వాళ్ళు బాకీ కార్డు రిలీజ్ చేసిళ్ళు కాబట్టి నిరుద్యోగ వీళ్ళు కూడా జా యూత్ డిక్లరేషన్ పెట్టిళ్ళు. యూత్ డిక్లరేషన్లు పెట్టి మాకు కూడా నిరుద్యోగులు కూడా అనేక హామీలు ఇచ్చారు. రెండు లక్షల ఏక ఒక మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ పెట్టించి ఏ ఉద్యోగం ఎప్పుడు ఏ డేట్ని ఇస్తాం, ఎన్ని పోస్టులు ఇస్తాం అనేది ప్రకటిస్తాం, జియో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తాం, రాజీవ్ యువ యువ వికాసం ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా బ్యాక్లాగ్లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పి నిరుద్యోగులకైతే పది లక్షల రూపాయలు ఎటువంటి వడ్డీ లేకుండా మీకు ఇస్తామని చెప్పి చెప్పిళ్ళు. ప్రైవేటు రంగంలో కూడా డెబ్బై శాతం తెలంగాణ యువతకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఇట్లాంటి అన్ని హామీలు ఇచ్చారు. కాబట్టి వాటన్నిటిని పొందుపరిచి మనం కూడా ఒక నిరుద్యోగ బాకీ కార్డు రిలీజ్ చేయాలని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అందరి నిరుద్యోగులను ఏకం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే అబ్బా నోటిఫికేషన్లు వస్తే ఇవ్వాలని చెప్పేసి అందరూ ఊర్లలో ఉన్న వాళ్ళందరూ అశోక్ నగర్లా, దిల్సుఖ్ నగర్లా ఇలా కోచింగ్ సెంటర్లకు పోయిళ్ళు. కోచింగ్ సెంటర్లకు పోయినాక ఏమైంది, మొత్తం ఉరికిచ్చి కొట్టుడే. గ్రూప్ వన్లో డిఎస్సీలో అవకతవకలు జరిగినాయంటే ఉరికిచ్చి కొట్టుడే, గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినాయంటే ఉరికిచ్చి కొట్టుడే. అరే మాకు కొంచెం ప్రిపేర్ అవుతానికన్నా టైం ఏంటంటే ఉరికిచ్చి కొట్టుడే, జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయాలంటే ఉరికిచ్చి కొట్టుడే. అబ్బా వీళ్ళ బండారం బయటపడింది, వీళ్ళు ఉద్యోగాలు ఇయ్యరుగా, మనల్ని ఉరికిచ్చి కొట్టుడు తప్ప వీళ్ళు ఉద్యోగాలు ఇయ్యరు. రాహుల్ గాంధీ వీళ్ళు ఓట్లు దండుకున్నారు, వాళ్ళు ఢిల్లీలో పడ్డారు, వాళ్ళైతే ఇక్కడికి వచ్చేలేదు, వీళ్ళు మాత్రం ఢిల్లీపై మూటలు ఒప్పు చెప్తారు. కాబట్టి మనకు రాదని చెప్పేసి నిరుద్యోగులంతా ఒక నిరాశతోటి గ్రామాలకు తరలి వెళ్ళిపోయి అన్నీ ఖాళీ చేసిపోయినటువంటి పరిస్థితి. ఒక హోప్ లేదు రాష్ట్రంలో పెట్టుబడులకు కానీ, హైదరాబాద్లో కానీ, గ్రామాల్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ దేంట్లో ఒక హోప్ లేదు. విద్యార్థులకు కూడా ఒక హోప్ లేకుండా అయిపోయింది. కాబట్టి వాళ్ళందరినీ మళ్ళీ మనం జమ చేసి వాళ్ళందరినీ హైదరాబాద్ కేంద్రంగా తీసుకొచ్చి మూడు బజార్ల కాడ మీటింగ్ పెట్టి తెలంగాణ సెక్రటరేట్ ముందే పెడదాం, హుస్సేన్ సాగర్ ఒడ్డు మీదనే పెడదాం, బుద్ధుడి సాక్షి పెడదాం, వెనకాల అంబేద్కర్ ఉన్నాడు అంబేద్కర్ సాక్షి పెడదాం, జలవిహార్లోనే పెడదాం. మనం అందరం సమావేశమై ప్రధాన ప్రతిపక్షం యొక్క సపోర్ట్ కూడా తీసుకుందాం, వాళ్ళని కూడా తీసుకొద్దాం. తీసుకొచ్చి మాకు ఇచ్చిన హామీలు ఇవ్వని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని గల్లా పట్టి అడుగుదాం. మనందరం కలిసి ఒక జేఏసీగా ఏర్పడదాం, జేఏసీ పెట్టుకుందాం. జేఏసీ పెట్టి మనం నిరుద్యోగ బాకీ కార్డు రిలీజ్ చేసి ప్రశ్నించిన వినకుంటే పట్టించుకోపోతే ఇదే జేఏసీ ఒక జంజిగా మారి ఈ కాంగ్రెస్ మా నాయకులు ఎట్లా పంచుకుంటారు, మూటలు పంచుకోవడానికి మంత్రులు కొట్లాడుకుంటారు. ఈరోజు మరి మొన్న జంజీ వచ్చింది ఎక్కడ, మన మన శ్రీలంకలో. అక్కడ ఏమైంది, అవినీతి పేరుకపోయి ఎక్కువైపోయిందని చెప్పేసి మంత్రుల కొడుకులు పిల్లలు జల్సాలు చేస్తారని చెప్పేసి అవినీతి పేరుకపోయింది. కాబట్టి వాళ్ళని అక్కడున్న యువతంతా ఒక జంజీ లేటెస్ట్ జనరేషన్ మొత్తం తిరగబడి వాళ్ళను ఉరికిచ్చి తన్నిలు. ఇప్పుడు అదే పరిస్థితి తెలంగాణలో వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకనంటే మంత్రులు ఒక్కోళ్ళు తుపాకులతో ఆడుకుంటారు. తుపాకులు పెట్టిన ముఖ్యమంత్రి ఇచ్చిన తుపాకుని ఒకళ్ళు అంటారు, లేదు మంత్రి ఇచ్చిన తుపాకులు డైరెక్ట్ ఇన్వాల్వ్, దాని మీద ఒక కేసు ఉండదు, ఒక ఫైలింగ్ ఉండదు. మంత్రులే మొన్న ఒక ఐఏఎస్గా రాజీనామా చేసిండే ఐదు వందల కోట్ల స్కామ్ అట అది. ఇట్లా రోజుకొకటి రోజుకొకటి వాళ్ళ అవినీతి గురించి కాంగ్రెస్ ఎక్కడుంటే అక్కడ అవినీతి గురించి బయటకు వస్తుంది. కేరళలో అయినా ఎక్కడైనా, మొన్న కర్ణాటకలో అయినా, ఇప్పుడు తెలంగాణలో అయినా వాళ్ళకి ఎక్కడెక్కడైనా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే నేషనల్ పార్టీకి ఏంటంటే మూటలు అందిస్తానికి ఒక రాష్ట్రం దొరికినట్టు ఫీల్ అవుతారు వాళ్ళు. కాబట్టి తెలంగాణను కూడా మూటలు అందిస్తానికి ఇక్కడ తెలంగాణ ప్రజల సొమ్మును మొత్తం దోసుకొని పోతారు. మేము
అంటే మీరు మీరు నిరుద్యోగుల పక్షాన ఇప్పుడు ప్రభుత్వానికి ఏమైనా డెడ్ లైన్ పెట్టిల్లా, ఏమైనా పోరాటం చేస్తారా? నిరుద్యోగం కేవలం కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు మాత్రమే రిలీజ్ చేసిల్లు, దీంతో నిరుద్యోగులు ఏమైనా పోరాటం చేసే ఛాన్స్ ఉంటుందా?
మేము మేము ఒక స్పష్టమైన ఎజెండాతో ఈ నిరుద్యోగ బాకీ కార్డు తీయడం జరిగింది.
అంటే ఎలాంటి పోరాటం?
ఎట్లాంటి పోరాటం అంటే ఈ నిరుద్యోగ బాకీ కార్డు ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి యువతనందరినీ, బాధితులందరినీ నగరానికి రప్పించి ఈ బాకీ కార్డు రిలీజ్ చేసి ఈ బాకీ కార్డులో మీరు అందరూ గ్రామాల్లోకి తీసుకెళ్ళండి, ఊర్లోకి తీసుకెళ్ళండి.
గ్యారంటీ కార్డును బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా తీసుకెళ్తుందో మన నిరుద్యోగ జేఏసీ తరపున కూడా మనం ఈ నిరుద్యోగ బాకీ కార్డు తీసుకెళ్దాం. మాకు ఇన్ని హామీలు ఇచ్చిళ్ళు, మీ అందరం ఎలక్షన్ టైంలో మీ అందరికి కాళ్ళు మొక్కినాం, ఏళ్ళు మొక్కినాం, మీ అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే మనకు ఉద్యోగాలు వస్తాయని చెప్పినాం, కానీ అవి నెరవేరట్లేదు అని చెప్పేసి ఊరు ఊరు గ్రామ గ్రామాలు అందరినీ తట్టిలేపాలని మేము సంకల్పించినాం, అది చేయబోతున్నాం. అదేవిధంగా అశోక్ నగర్ కూడా రాహుల్ గాంధీ వచ్చి కింద కూర్చొని జాబ్ కార్డు పెట్టి రెండు లక్షల జాబ్ దేంగే, నిరుద్యోగ వృత్తి దేంగే, ఏద ఏంది అన్నీ ఇస్తామని చెప్పేసి ఎట్లాంటి హామీలు ఇచ్చిండో ఢిల్లీ పోయి కూడా బాబు నువ్వు నిరుద్యోగ బాకీగా నిరు మాకు గ్యారెంటీలు ఇచ్చినావు, నీ నిరుద్యోగ బాధ పట్టుకొచ్చినావు, మాది ఏందని చెప్పేసి అవసరమైతే ఢిల్లీకి కూడా పోతాం. ఇదే జలవిహార్లో ఈరోజు ప్రోగ్రాం పెట్టి ఇంతమందిని పిలుచుకొచ్చినాం, ఒక్కొక్కరికి లక్ష వెయ్యి మందిని టార్గెట్ ఇచ్చి లక్ష మందితో ట్యాంక్ బండ్ మీద కూడా ఇదే సెక్రటరియట్ చుట్టుముట్టి నెక్స్ట్ ఇప్పుడు అడగడం వరకు ప్రజాస్వామ్యయుతంగా అడుగుతాం. ఇది జేఏసీ చేసిన పని. జెన్జీ చేసే పని డైరెక్ట్ అటాకే ఉంటుంది, అప్పుడు మాత్రం ఎవరు తట్టుకోలేరు. కాబట్టి మాకు స్పష్టమైన ఎజెండా ఉంది, మేము ఎట్లా సాధించుకోవాలో తెలుసు. తెలంగాణలో కూడా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఇప్పుడు ప్రాణాలు కోల్పోవడం ఉండదు, పోరాటాలు చేసి వాళ్ళని ఉరికించి కొట్టడం ఉంటుంది.
రైట్, మీరు ఎట్లా చూస్తారు నిరుద్యోగ కార్డు సంబంధించి?
ఇప్పుడు నిరుద్యోగ కార్డు అనేది ఏదైతే ఉన్నదో దీన్ని ఖచ్చితంగా అన్ని గ్రామాలకి, ఇప్పుడు గ్రామాల గ్రామంలో ఉన్న యువత ప్రతి ఒక్కరిని హైదరాబాద్ నగరాన్ని రప్పించాం. ఇప్పుడు జేఏసీ నెక్స్ట్ ఏం చేస్తుంది అంటే ప్రతి జిల్లాలలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కొట్లాడే విధంగా, ప్రశ్నించే విధంగా, ప్రజలను మోటివేట్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నారు నిరుద్యోగ జేఏసీ. ఈరోజు నిరుద్యోగులందరూ ఏకమై ఏ ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రం గురించి తెలంగాణ రాష్ట్రం గురించి ఎక్కడైతే మిలియన్ మార్చ్ జరిగిందో అదే గడ్డ పైన మేము కూడా స్టార్ట్ చేసినాం ట్యాంక్ బండ్ దగ్గర నెక్లెస్ రోడ్లో. ఈ జలవిహార్ సాక్షిగా ఈరోజు నేను ఒకటి చెప్పదలుచుకునేది రాష్ట్ర ప్రభుత్వం కంటే, రేవంత్ రెడ్డి గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే పెద్ద పెద్ద పాటలు రాపించుకొని ఏదో చూపెట్టుకోవడం కాదు, మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా మీరు నల్లమల బిడ్డ అయితే నేను నల్లమల బిడ్డనే, కల్వకుర్తి నాది కూడా నిజమైన నాయకుడు అని మీరు అనిపించుకుంటే రెండు లక్షల ఉద్యోగాలు జాబ్ కార్డు రిలీజ్ చేసి మీ మాట నిలబెట్టుకొని అప్పుడు మేము ఎనుముల రేవంత్ రెడ్డి అనుకుంటాం. అప్పటిదాకా నిన్ను రైఫిల్ రెడ్డిగానే చూస్తాం. ఖచ్చితంగా చెప్తున్నాం, రేపు వచ్చే స్థానిక ఎన్నికలలో ఈ నిరుద్యోగులందరూ మొన్న గెలిపించుకున్నాం కదా ఊర్లలో మా కాంగ్రెస్కి అండ్ ఓటు ఓట్లు వేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని, సేమ్ ఇదే ఎజెండా మీద ఈరోజు బాకీ కార్డు ఉంది మనకు, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ బాకీ ఉంది మనకి, ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి అమ్మ నాన్న బాబాయ్ అనుకుంటూ ప్రతి ఒక్కరిని ఊర్లో ఉన్న వాళ్ళు పలకరించుకుంటూ వీళ్ళు చేసిన మోసాలని ఏదైతే ఈ బాకీ కార్డు ఉందో ఈ బాకీ కార్డు మీరు ఇచ్చిన హామీలన్నీ ప్రజలకు తెలియజేసే విధంగా మమ్మల్ని ఈ విధంగా మోసం చేసింది, ఇక మళ్ళీ కాంగ్రెస్ కోటేయకండి అని చెప్పి మిమ్మల్ని స్థానిక ఎన్నికల్లో ఓడించకపోతే మా నిరుద్యోగుల ధైర్యం ఏందో మీకు చూపెట్టకపోతే మేము మా మాట కానీ లేకపోతే మేము ఇటువంటి చేసిన సభలకు విలువ ఉండదని చెప్పేసి ఈరోజు మేము ఖచ్చితంగా జనాలను యూనిటీ చేసి మీరు చేసిన అవినీతి, మీరు మొన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు రిజ్వీ సార్, ఆయన పాపం జూపల్లి గారు పెట్టిన టార్చర్ తట్టుకోలేక ఈరోజు ఆయన ముందే వీఆర్ఏ తీసుకోవడం జరుగుతుంది. ఎంత దారుణం ఇది! అంటే అవినీతి లేకపోతే ఈ ప్రభుత్వం ఒక ఐఆర్ఎస్ ఒక ఐఏఎస్ తీసుకుంటాడు అట్లా? అంటే ఎన్ని తీసుకుంటున్నారు? పేదల పక్షాన కొట్టడానికి ఏ నాయకుడు ఉన్నాడా? లేడు. ఈరోజు మాకు మేమే స్టాండ్ తీసుకున్నాం. సో అందుకే ఈరోజు మాకు సపోర్ట్గా బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. ఈరోజు రాకేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా గొప్పగా మేము ఈరోజు కార్యక్రమం చాలా విజయవంతంగా సక్సెస్ చేసుకున్నాం. దీన్ని ఇక్కడనే కాకుండా ప్రతి జిల్లాలో, నియోజకవర్గాల్లో, మండల స్థాయిలలో, గ్రామాలలో కూడా బాకీ కార్డు ఉందని చెప్పేసి, నిరుద్యోగుల బాకీ కార్డు అని చెప్పేసి ప్రతి ఊర్లో రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా సక్సెస్ చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వచ్చే స్థానిక ఎన్నికలలో మరియు వచ్చే రెండు నెలల్లో కూడా ఖచ్చితంగా ఇదే ఇదే పట్టుతోటి మేము ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒడగొట్టి మళ్ళీ మేము మన తెలంగాణ సుశాసనం చేసుకునే విధంగా ఈ రాక్షసుల పాలన నుంచి కాపాడుకునే దిశగా ముందుకు అడుగులు వేస్తామని నేను ఈరోజు తెలియజేస్తున్నాను.
రైట్, ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
అయితే ఈ గ్రామాల్లో ఉన్నది యూత్ను మొత్తం హైదరాబాద్ తీసుకొచ్చి ఈరోజు జేఏసీ ద్వారా మేము ఈ బాకీ కార్డును రిలీజ్ చేయడం జరిగింది. ఇది మాత్రం ఇది పోరాటానికి ఒక ప్రారంభం మాత్రమే. వాళ్ళందరినీ పిలిచి మనం పోరాటం చేయాలి, దీన్ని గ్రామాల్లోకి తీసుకుపోవాలని చెప్పేసిన ఒక జేఏసీ ద్వారా మనం ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలపాలి. కాబట్టి ఆ బాకీ కార్డును రిలీజ్ చేసి ఈ బాకీ కార్డులో ఉన్నటువంటి హామీలన్నీ మాకు అమలు చేయాలని చెప్పేసి ఇప్పుడు కొట్లాడడం జరుగుతుంది. దీని తర్వాత జేఏసీ ద్వారా మేము ఈ బాకీ కార్డు రిలీజ్ చేసినాం. నెక్స్ట్ నేపాల్లో ఏ విధంగా అయితే వచ్చిందో తెలంగాణలో కూడా అదే అదే విధంగా వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ అశోక్ నగర్కి వచ్చి దిల్సుఖ్ నగర్కి వచ్చి ఎన్ని హామీలు ఇచ్చిండో మీకు అందరికీ తెలుసు. వాటన్నిటిని నెరవేర్చుకోవడం కోసం ఇప్పుడు తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తాం. అది కుదరదంటే మొత్తం తెలంగాణ జనరేషన్ మొత్తం జెన్జీగా ఏర్పడి నేపాల్లో ఏ విధంగా అయితే తిరుగుబాటు వచ్చిందో ఆ విధంగా మొత్తం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ప్యాలెస్ మొత్తం చుట్టుముట్టడం ఖాయం.
రైట్, ఫైనల్గా చూసారు కదా, ఒకటే అంశం, కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగ బాకీ కార్డు ఏర్పాటు తదనంతరం కూడా ఉద్యోగం ఉద్యమం తారాస్థాయి ఉండబోతుందంటూ నిరుద్యోగులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఫైనల్గా ఏం జరుగుతుందో మనం కూడా వేచి చూద్దాం.